అమ్మా, ఏముంటుందమ్మా, మీరే కొద్దిగా చూడాలి, చేసుకోవాలి. ఎట్లయితే సమస్య. అమ్మా, ఏముంటుందమ్మా, మీరే కొద్దిగా చూడాలి, చేసుకోవాలి. ఎట్లయితే.
లైన్ ఒక సింగిల్ లైన్లో ఉండాలి.
ఏ ఊరమ్మా? ఏ ఊరు మీది? ఎన్ని గంటలకు వచ్చారు ఇక్కడికి? అక్కడ టోకెన్ తీసుకున్నారా?
ఇప్పుడు వర్షం పడితే ఇక అది కూడా ఇయ్యమని ఇలా కొడతారు. ఇక ఏ ఊరి 3 రోజులు 4 రోజులకి తిరుగుతున్నాం మేమైతే, టోకెన్ కూడా ఇస్తలేడు.
శుక్రవారం రోజు బెస్తారం రోజు బతలాడి గురువారం వచ్చినాం, బెస్తారం వచ్చినాం, శుక్రవారం జెండా వందనం అంటే నేను మొన్న రాలే, మళ్ళీ ఇయ్యాల వస్తే ఇగో ఇట్లా లైన్లో నిలబడుతున్నాం. ఇక ఏం చేస్తాం? ఒక్క బత్తా కూడా ఇస్తలేరు.
పోయినసారి ఇట్లా కాలేదు.
ఇచ్చిన వాళ్ళకే ఇస్తారు మూడు మూడు బస్తాలు, నాలుగు నాలుగు బస్తాలు. మాకైతే ఇయ్యను కూడా ఇయ్యరు.
ఇన్ఫర్మేషన్ అన్న కరెక్ట్ ఇస్తే బాగుండు. వాళ్ళు
ఎన్నో టోకెన్ తీసుకున్నారని టోకెన్ వాళ్ళకే మూడు మూడు బస్తాలు పంపిస్తున్నారు.
ఉంటే దొరుకుతాయి అంటే ఉంటారు.
మరి ఉన్న పొలంలో ఏమి వేయాలి పోయి తీసుకుపోయి? అది కూడా ఇప్పుడు కూడా కష్టంగా అని అంటారు. కష్టంగా అయితే ఇప్పుడు లోకల్ బస్తాలు దుకాణంలో కూడా లేదు. మరి బస్తాలు ఎట్లా ఇస్తాం మరి మీరు తీసుకుపోయి?
ఏదైనా ఉంటేనేమో ఫ్రీగా అన్ని నిలబడాలి. రాత్రి 1 గంట నుండి లేచి 2 గంటలు, ఒక్కొక్కరు 4 గంటలకు 5 గంటలకు ముఖం కడుక్కోకుండా ఆడ ఇల్లు ఇంట్లో వంట వండకుండా వచ్చేసినాము. ఇప్పుడు ఈడ ఎవరు పెడతారు మాకు? మీ అసుంటోళ్ళకు దొరలకు అందరికీ ఎక్కడెక్కడ తయారవుతాయి. మాకు రైతులకే ఏం తయారు కావు. ఎక్కడ మేము ఇట్లా నిలబడాలి, సావాలి, అయినా మాకు దొరకదు. ఆడ బస్తాలు లేవు. ఇప్పుడు పొద్దున వచ్చి నిలబడితే ఏం లాభం, 5 గంటలకు వస్తే ఏం లాభం, 4 గంటలకు వస్తే ఏం లాభం? ఇప్పుడు నిలబడి నిలబడి కాళ్ళు వస్తారా, ఆకలి కడుపు కాలుతాంది, మళ్ళీ ఇంటికే పోవుడు. బస్తాలు లేవు ఆడ. ఎవరికి చెప్పుకోవాలి? ఓట్లు వేసేటప్పుడు ఏం సప్పుడు చేయక వస్తారు, ఓట్లు అడుగుతారు. కానీ ఇప్పుడు ఇట్లా నిలబడ్డారు, ఏం గోస ఉన్నదని ఎవరైనా అడుగుతారా? ఇప్పుడు మాకు ఎవరు అడగరు మాకు.
అవును.
ఈ పరిస్థితి మాది. ఇప్పుడు వాగు వచ్చింది, అట్లా ఎట్లనో పక్కకు తిరిగి వచ్చినాము. ఇప్పుడు ఆడ కూడా నీళ్ళు వస్తున్నాయి. ఎట్లా పోవాలి మేము మళ్ళీ పోయేటప్పుడు?
అక్కడ వాగు కూడా దాటించలే ఇయ్యాల.
ఛార్జీలు ఎక్కువ అవుతున్నాయి. ఆటో కిరాయి మాట్లాడుకొని ఛార్జీలు ఎక్కువ పెట్టుకొని వస్తే కూడా బస్తా దొరుకుతలేదు. ఈడ నిలబడాలి. రాత్రి 1 గంట నుండి లేచి 2 గంటలు, ఒక్కొక్కరు 4 గంటలకు 5 గంటలకు ముఖం కడుక్కోకుండా ఆడ ఇల్లు ఇంట్లో వంట వండకుండా వచ్చేసినాము. ఇప్పుడు ఈడ ఎవరు పెడతారు మాకు? మీ అసుంటోళ్ళకు దొరలకు అందరికీ ఎక్కడెక్కడ తయారవుతాయి. మాకు రైతులకే ఏం తయారు కావు. ఎక్కడ మేము ఇట్లా నిలబడాలి, సావాలి, అయినా మాకు దొరకదు. ఆడ బస్తాలు లేవు. ఇప్పుడు పొద్దున వచ్చి నిలబడితే ఏం లాభం, 5 గంటలకు వస్తే ఏం లాభం, 4 గంటలకు వస్తే ఏం లాభం? ఇప్పుడు నిలబడి నిలబడి కాళ్ళు వస్తారా, ఆకలి కడుపు కాలుతాంది, మళ్ళీ ఇంటికే పోవుడు. బస్తాలు లేవు ఆడ. ఎవరికి చెప్పుకోవాలి? ఓట్లు వేసేటప్పుడు ఏం సప్పుడు చేయక వస్తారు, ఓట్లు అడుగుతారు. కానీ ఇప్పుడు ఇట్లా నిలబడ్డారు, ఏం గోస ఉన్నదని ఎవరైనా అడుగుతారా? ఇప్పుడు మాకు ఎవరు అడగరు మాకు.
అవును.
ఈ పరిస్థితి మాది. ఇప్పుడు వాగు వచ్చింది, అట్లా ఎట్లనో పక్కకు తిరిగి వచ్చినాము. ఇప్పుడు ఆడ కూడా నీళ్ళు వస్తున్నాయి. ఎట్లా పోవాలి మేము మళ్ళీ పోయేటప్పుడు?
అక్కడ వాగు కూడా దాటించలే ఇయ్యాల.
ఛార్జీలు ఎక్కువ అవుతున్నాయి. ఆటో కిరాయి మాట్లాడుకొని ఛార్జీలు ఎక్కువ పెట్టుకొని వస్తే కూడా బస్తా దొరుకుతలేదు ఈడ.
మంచి మంచి తీసి పంపి
ఏ ఊరమ్మా? ఏ ఊరు మీది?
ఉండేగా.
ఎన్ని గంటలకు వచ్చారు ఇక్కడికి?
పొద్దున 6 గంటలకు వచ్చినాం.
అక్కడ టోకెన్ తీసుకున్నారా?
ఇయ్యలే టోకను.
ఆ.
టోకన్ లైన్గా నిలబడి నిలబడి ఇక పొద్దున వచ్చి ఉపాసం వచ్చి పోయి అక్కడ నుంచి పెడితే ఇక్కడికి వచ్చినాం. ఇప్పుడు అది దొరకదో దొరకదు.
కూర్చొని ఏమైనా చిట్టి తోయి देते ये खुर्दा.